Hi hello welcome to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి హైప్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. అలాగే మీ విలువైన పాయింట్స్ని యాడ్ చేసి మన ఛానల్ని గ్రో అప్ చేయండి. ఈరోజు నేను మీకు వినిపించబోయే కథ మిస్టర్ ఆటిట్యూడ్ అగస్త్య part fifty three. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అక్షిత బానే ఉందన్నయ్యా అని వాళ్ళ అమ్మని చూస్తూ చెప్తాడు అగస్త్య. అక్కడ పిల్ల ఎలా ఉందో ఏంటో అని అనుకుంటుంది సాహితి. కావాలనే వచ్చి కొడుకుల పక్కన కూర్చొని పేపర్ చూస్తూ ఉంటుంది. అక్షిత నేను తాజ్మహల్ చూడ్డానికి వెళ్ళాను అని వాళ్ళ అమ్మ ఫీలింగ్స్ని గమనిస్తూ ఉంటాడు. వెరీ గుడ్, మంచి పని చేశావు. తను పెళ్ళైన దగ్గర నుంచి ఎప్పుడూ బాధపడుతూనే ఉంది. అందరూ అనే మాటలకి ఏడుస్తూనే ఉంది. పోనీలే, ఇన్ని రోజులకైనా తనని బయటికి తీసుకెళ్ళి తీసుకెళ్లాలనే ఆలోచన వచ్చింది నీకు అంటాడు ఆర్య. ఏంట్రా నువ్వు తనని తీసుకెళ్ళావా? తీసుకువెళ్ళాకైనా తిడతావు, తీసుకెళ్ళకపోయినా తిడతావేంటి? ఎంతైనా నీకు నీకన్నా సారీ నాకన్నా అక్షిత అంటేనే అభిమానం ఎక్కువ. ఇది మాత్రం కరెక్ట్గా చెప్పావురా అని అగస్త్యను ఆట పట్టిస్తాడు. పోనీలే మా అన్నయ్య కదా అనుకుంటుంటే ఎక్కువ చేస్తున్నాడు వీడు అని మనసులో అనుకుంటాడు. పైకి మాత్రం గుర్రుగా చూస్తాడు. నువ్వు ఎంత కోపంగా చూసినా నాకేం భయం లేదు. పెళ్లి జరిగి ఎన్ని రోజులయ్యింది? ఒక్కసారైనా తనని బయటికి తీసుకెళ్ళావా? ప్రేమగా ఒక గిఫ్ట్ ఇచ్చావా? మరి మిషన్లా తయారైపోయావని మెత్తగా చివాట్లు వేస్తున్నాడు ఆర్య. ఏమోలే అన్నయ్య, ఒకసారి హనీమూన్కి వెళ్దామని వెయిట్ చేస్తున్నాను. ఆర్తి వాళ్ళు మీరు ఒకేసారి హనీమూన్కి వెళ్ళండిరా, లేకపోతే ఏమో అలాగే జరుగుతుందేమో. ఆర్యకేదో ఫోన్ రావడంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కావాలనే సైలెంట్గా ఉంటాడు అగస్త్య. తను బాగానే ఉందా అని ఎటో చూస్తూ అడుగుతుంది సాహితి. ఎదురుగా ఆర్తి లాన్లో తిరుగుతూ ఫోన్ మాట్లాడుతూ ఉంది. తనకేంటమ్మా, కాబోయే భర్తతో సంతోషంగా ఫోన్ మాట్లాడుతూ ఉంది చూడు, చెల్లాయిలో పెళ్లి కల ఎలా కనిపిస్తుందో అని ఆర్తిని చూపిస్తూ అంటాడు. నేను అడిగేది ఆర్తి గురించి కాదు, మరి ఎవరి గురించి అడుగుతున్నావు అని అంటాడు ఏమీ తెలియనట్టు అగస్త్య. అదే తనేరా. తనే అంటే ఎవరమ్మా? అదే అక్షిత బానే ఉందా అని అడుగుతుంది. ఇదేంటమ్మా నువ్వు అక్షిత గురించి అడుగుతున్నావు? తనంటే నీకు ఇష్టం లేదు కదా. ఇష్టం లేని అక్షిత గురించి నువ్వు అడుగుతుంటే ఆశ్చర్యంగా ఉందమ్మా అంటాడు అగస్త్య.
అదే అనుకున్నాను, నేను మామూలుగా అడిగానంతే. తను అంటే నీ కోపం కదా, నువ్వు తన గురించి ఆలోచించడం ఏంటని నాకు ముందే డౌట్ వచ్చింది. సరేలేమ్మా బాయ్ అని చెప్పి తను కూడా రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చేస్తాడు. అసలే ఢిల్లీలో సరైన ఫుడ్ కూడా దొరకదు. ఈ పిల్ల ఏం తింటుందో ఏమో, ఎలా ఉంటుందో ఏంటో అనుకుంటూ ఉంటుంది సాహితి. అగస్త్య, ఏంటమ్మా ఏదైనా మాట్లాడాలా? చెప్పు. ఢిల్లీలో ఫుడ్ ఎలా ఉంటుంది? ఏది పడితే అది కాకుండా కొంచెం మంచి ఫుడ్ తీసుకోమని తనకి చెప్పు అంటుంది సాహితి. ఆ మాటకి ఆశ్చర్యంగా వాళ్ళ అమ్మ వైపు చూసి తను, ఇక్కడ కూడా రోజు బయట ఫుడ్డే కదమ్మా తినేది, ఏ రోజైనా ఇంటి భోజనం ఏమైనా తిందా ఏంటి? వాళ్ళ బాబాయ్ దగ్గర దొరికే చీప్ క్వాలిటీ దోశలు పూరీలు ఇదే కదా తను తినేది, ఇక్కడ కూడా అదే తింటుందిలే, దాని గురించి నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావు అని అంటాడు అగస్త్య. అదేం లేదురా, తన తప్పు అగస్త్య ముందు ఒప్పుకోవడానికి ఈగో అడ్డొస్తూనే ఉంటుంది సాహితీకి. తనని జాగ్రత్తగా ఉండమని చెప్పు అని హడావిడిగా వెళ్ళిపోతుంది సాహితి. మా అమ్మ కోడలు గురించి ఆలోచించడం మొదలుపెట్టింది అనుకుంటాడు అగస్త్య. అప్పుడే ఆర్య బయటకి రావడంతో, ఆర్య నేను నీతో మాట్లాడాలి పద అంటూ ఇద్దరు సిట్టింగ్ వేసి కాఫీ తాగుతూ ఉంటారు. ఏంట్రా ఏమైంది? నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అంటాడు అగస్త్య. ఏంట్రా అది? అయినా నాతో మాట్లాడటానికి కొత్తగా పర్మిషన్ అడుగుతున్నావేంటి? ఇలా పర్మిషన్ తీసుకోమని అక్షిత చెప్పిందా అని ఆట పట్టిస్తూ అడుగుతాడు తమ్ముణ్ణి. అరే ఆపరా బాబు, ఛాన్స్ వస్తే చాలు వదలకుండా వాయిస్తావు. అక్షిత అంటే నీకు ప్రియకి ఎంత ఇష్టమో నాకు తెలుసు, నాకు ప్రియకి ఇష్టమే, మరి నీ సంగతి ఏంటి అని అడుగుతాడు ఆర్య. ఆర్య ప్లీజ్, చాలా ఇంపార్టెంట్ మ్యాటర్. అంత ఇంపార్టెంట్ ఏంట్రా? అక్షిత గురించి ముందే చెప్తున్నాను, నువ్వేదన్నా పిచ్చి పని చేస్తే మళ్ళీ తనని ఏమైనా అంటే ఈసారి నేను మాత్రం అక్షిత సైడ్కి వెళ్ళి నీ మీద కోర్టులో కేసు వేస్తాను అని చెప్పేది వినకుండా ఫైర్ అవుతాడు ఆర్య. ఒరేయ్ చెప్పేది వినరా, సరే చెప్పు అని కూర్చుంటాడు ఆర్య. మీ అందరికీ తెలిసిన విషయమే కదా ఫ్రెండ్స్, ఆశ్రిత చేసిన పని, మినిస్టర్ గారు చేసిన పనులు అవన్నీ సాహితీకి చెప్పడం, మళ్ళీ చెప్పి ఇక అంతా టైం వేస్ట్ చేయడం ఎందుకు, అందుకే సింపుల్గా ఇలా లాగిచ్చేస్తున్నాను, ఇదిరా ఇలా జరిగింది అని మొత్తం చెప్పేశాడు అగస్త్య.
ఆర్యకి. అటు నుంచి సౌండ్ లేదు. ఏమైంది, వీడు మాట్లాడట్లేదు అనుకుని పక్కకు తిరిగి చూసేసరికి ఇంకా ఆశ్చర్యం నుంచి బయటకు రాలేదు. ఆర్య, ఏమైంది, అలా బిగుసుకుపోయావు అని భుజం పట్టుకుని కదిలిస్తాడు అగస్త్య. అక్కడే ఉన్న వాటర్ తీసుకుని గబగబా తాగుతాడు. నువ్వు చెప్పినవి ఏమైనా సామాన్యమైన విషయాలా? వామ్మో వామ్మో, ఇంత జరిగిందా? నాకు తెలియలేదా? మినిస్టర్ గారికి ఇద్దరు భార్యలా? అందులో ఒక భార్య శాంతి, తన కూతురు అక్షితనా? ఇంకొక భార్య పిల్లలు మీరా ఆశ్రితనా? రాజకీయాలు ఎదగడానికి ఈవిడ్ని పెళ్లి చేసుకున్నాడా? మళ్ళీ ఆశ్రితని కాపాడుకోవడానికి అక్షితని బలి చేశాడా? ఆశ్రిత ఏమో బేబీని కన్నదా? అమ్మో, అసలే ఎండలతో అల్లాడిపోతుంటే నువ్విచ్చే షాక్లతో ఇంకా పిచ్చి పట్టేసిందిరా అంటూ అక్కడ ఉన్న ఇంకో గ్లాస్ నీళ్లు మొహం మీద పోసుకుంటాడు ఆర్య. ఆర్య అలా అంటుంటే నవ్వుతాడు అగస్త్య. ఏంట్రా, విన్న నీకే ఇలా ఉంటే ఇవన్నీ తెలుసుకుంటున్నప్పుడు నా పరిస్థితి ఎలా ఉందో తెలుసా? అర్థమైందిరా, బాగా అర్థమైంది. ఆ మినిస్టర్ గారిని అసలు వదిలిపెట్టకూడదు, ఏదో ఒకటి చెయ్యాలరా. మర్చిపోయాను, నిన్న ఢిల్లీ వెళ్ళాను కదా, అప్పుడు కూడా మినిస్టర్ తన మీద అటాక్ చేయించాడు. అనుకోకుండా వాడు నాకు దొరికాడు అని అప్పుడు జరిగింది కూడా మొత్తం చెప్పేశాడు. అంటే మినిస్టర్ గాని తన తండ్రి అని అక్షితకు తెలియదు కదా? తెలీదురా, చెప్పాలి అనిపిస్తుంది, కానీ చెప్పాక తన రియాక్షన్ ఎలా ఉంటుందో తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ కూడా లేదు. వాళ్ళ నాన్న గురించి మాట్లాడినా తన కోపం వస్తుంది. ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అని అడుగుతాడు ఆర్య. ఆ మినిస్టర్ను ఒక ఆట ఆడుకోవాలి అనుకుంటున్నాను. అసలే ఎలక్షన్లు బాగా దగ్గరికి వస్తున్నాయి. ఇలా చేస్తే వాడి ఓడిపోవడం ఖాయం. వాడిని అస్సలు వదలను. అక్షిత అన్నిటికీ దూరంగా తన పని తను చేసుకుంటూ ఉంది. అసలు వాళ్ళ జీవితాల్లోకి తొంగి చూడట్లేదు. కానీ తనని చంపడానికి ట్రై చేశాడ్రా. అప్పటికే ఒకసారి పేపర్లో ఒక మినిస్టర్కి ఇద్దరు భార్యలున్నారు అని లై లైట్గా హింట్ వచ్చేలా చేశాను. అయినా వాడు భయపడకుండా అటాక్ ప్లాన్ చేశాడు. ఈసారి అంత సింపుల్గా వదలకూడదు, డోస్ కొంచెం పెంచాలి అంటాడు అగస్త్య. నేనేదన్నా హెల్ప్ చేయనా అంటాడు ఆర్య. ఇప్పుడు చెయ్యాల్సింది నువ్వే. నేనా? ఏం చెయ్యాలి? ఎప్పుడు చెయ్యాలి? ఎలా చెయ్యాలి? ఏం చేయాలో చెవిలో చెప్తాడు అగస్త్య.
నువ్వు చేస్తే బాగుంటుంది కదరా. నేను చేస్తే అనుమానం వస్తుంది, అదే నువ్వు చేస్తే ఇదేదో నార్మల్గా జరిగింది అనిపిస్తుంది అంటాడు అగస్త్య. నీకో విషయం తెలుసా? పైగా వాళ్ళిద్దరి దృష్టిలో ఇప్పుడు అక్షిత చనిపోయింది. నువ్వు చేసేది చెప్పేది అంతా బాగానే ఉంది కానీ అని జాగ్రత్తలు చెప్తున్నాడు ఆర్య. ఇక వాళ్ళిద్దరు ఏం చేయాలి, ఎలా చేయాలో అనేది ప్లాన్ చేస్తున్నారు. ఇదేంటి, అక్షిత్ అక్షిత చనిపోయిందనే విషయం ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి తెలీదా? తెలిసినా సైలెంట్గా ఉంటున్నారా? ఓహో, ఆర్తి పెళ్ళి ఉంది కదా, ఇంట్లో ఒక మనిషి చనిపోయారంటే పెళ్ళి ఆపేస్తారు కదా మేయర్ గారు. అందుకే అక్షిత మరణాన్ని ఎవరికీ చెప్పకుండా జాగ్రత్త పడుతుంది గోయంక ఫ్యామిలీ అనుకుంటుంది ఆశ్రిత. డాడీ, అక్షితని చంపేశాము, చాలా హ్యాపీగా ఉంది. జాగ్రత్త, పేర్లు బయటకు రాకూడదు, వస్తే నా పదవికి ముప్పు అని ముందే చెప్తున్నాను. అమ్మ ఇప్పటికే పాపకి రెండు నెలల నుంచి ఫీడింగ్ ఇస్తున్నాను, తీసుకెళ్ళి ఎక్కడ పడేస్తారో పడేసేయండి అని పొగరుగా మాట్లాడుతుంది ఆశ్రిత. ఇంకా నువ్వు కొంచెం హెల్దీగా తయారవ్వాలి, నీకున్న ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అవ్వాలంటే బేబీకి ఫీడింగ్ ఇవ్వాలి, తప్పదు, నీకున్న ప్రాబ్లం అటువంటిది అని చెప్తుంది మీరా. చూడు, పాపకి ఫీడింగ్ ఇవ్వడం వల్ల నా అందమంతా తగ్గిపోతుంది. ఫిట్గా ఉండాల్సిన నా బాడీ ఎలా సాగుతుందో చూడు, ఇక ఫీడింగ్ ఇవ్వను అని గొడవ చేస్తూ ఉంటుంది. ఇలా ఉంటే ముసలమ్మలాగా ఉంటాను, అప్పుడు అగస్త్య నన్ను ఎలా ఇష్టపడతాడు? ఇంకా ఒక నెల ఓపిక పట్టి తనకి ఫీడింగ్ ఇవ్వమని బ్రతిమలాడుతూ ఉంటుంది మీరా. ఇలాంటి వాళ్ళు కూడా లోకంలో ఉన్నారనుకుంటా. ఛీ, నీ ఆరోగ్యం బాగుండాలి అంటే నువ్వు కొన్ని రోజులైనా తనకి ఫీడింగ్ ఇవ్వాలి, లేకపోతే నీకే ప్రాబ్లం అవుతుందని హెచ్చరిస్తూ ఉంటారు మీరా మినిస్టర్ గారు. అసలు బేబీని చూస్తుంటే నాకు కంపరంగా ఉంది, దాన్ని నెత్తుకొని కనిపిస్తుంది కానీ నా హెల్త్ కోసం తప్పనిసరిగా చేస్తున్నాను అంటుంది ఆశ్రిత. డాడీ, అక్షిత చనిపోయింది, ఇక శాంతి కూడా చనిపోయే ఉంటుంది, కాబట్టి నీ మంత్రి పదవికి ఎలాంటి ఇబ్బంది లేదు అని గొప్పగా సూత్రం చెప్తుంది ఆశ్రిత. అప్పుడే టీవీలో బ్రేకింగ్ న్యూస్ వస్తుంది. అదేంటంటే ఢిల్లీలో డంపీ యార్డ్లో ఒక శవం కుళ్ళిపోయి గుర్తుపట్టడానికి వీలు లేకుండా కనిపించింది అని. అది చూడగానే తను అక్షిత అని ఖచ్చితంగా ఫిక్స్ అయిపోయారు ఈ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ.
చూసావా డాడీ, వాడు కూడా చెప్పాడు అక్షిత శవాన్ని డంపీ యార్డ్లో పడేశానని, అది అక్షిత శవమే అని భలే హుషారుగా చెప్తుంది ఆశ్రిత. అమ్మయ్యా, మన శత్రువుల్లో ఒకళ్ళు చనిపోయారు అంటే భలే సంతోషంగా ఉంటుంది కదా అని ముగ్గురు ఆ న్యూస్ చూసి సంబరపడుతున్నారు. సరదాగా సెలబ్రేట్ చేసుకోవాలని ఒక కేక్ కూడా తెప్పించి హ్యాపీ డెత్ డే అని కూడా సెలబ్రేట్ చేసేశారు. ఏంటి డాడీ, ఎక్కడికి వెళ్తున్నారు, ఇంత హడావిడిగా రెడీ అయిపోయారు అని అడుగుతుంది ఆశ్రిత. అదేనమ్మా, ఊరి చివర ఒక కాలనీలో కొంచెం కరెంట్ అవి లేకపోతే ఒక పది లైట్లు వేయించాను కదా. అవును, అయితే అవి ఎలా పనిచేస్తున్నాయో లేదో చెక్ చేయడానికి వెళ్తున్నారా అని ఆట పట్టిస్తుంది ఆశ్రిత. కాదమ్మా, ఇలాంటి మినిస్టర్ దేశానికి ఉపయోగపడాలి, ఎంత పని హెల్ప్ చేశారో పేదవాళ్ళకి, ఇక్కడ చీకట్లో మగ్గిపోతున్న పేద ప్రజలకి కరెంట్ తెప్పించాడు అని టీవీ వాళ్ళు నా ఇంటర్వ్యూ తీసుకుంటున్నారు, అది కూడా లైవ్ షోలో అని చెప్తారు మినిస్టర్ గారు. వావ్, వెరీ గుడ్ డాడీ, మేం కూడా ప్రోగ్రాం చూస్తాంలే, మీరు వెళ్ళండి అని అమ్మ కూతురు ఇద్దరూ టీవీ ముందు సెటిల్ అవుతారు. ఏదైనా ఒక మంచి జరిగేటప్పుడు అన్నీ ఇలాగే జరుగుతాయి. చూసావా, డాడీకి మంచి పేరు వచ్చింది. ఇంకొక వైపు అక్షిత చనిపోయింది. ఎలాగైనా మీ డాడీ ఎలక్షన్లో గెలిచి తీరుతాడు. ఇక సాధ్యమైనంత తొందరగా నిన్ను అగస్త్య దగ్గరికి పంపిస్తాము, అప్పుడు అన్ని సమస్యలు తీరిపోయినట్టే, ఇక అందరూ హ్యాపీగా ఉండొచ్చు అని ఈ తల్లి కూతుళ్ళిద్దరూ కలలు కంటూ ఉన్నారు. ఏంటి సార్, వెళ్ళిన దగ్గర నుంచి ఒక ఫోన్ కూడా లేదు అని అడుగుతుంది అక్షిత. ఏం చేస్తాం మేడం, మీరేమో బిజీ డాక్టర్, ఎప్పుడు ఫోన్ చేసినా ఓపీలో ఉన్నాను, సర్జరీ థియేటర్లో ఉన్నాను, కాన్ఫరెన్స్లో ఉన్నాను, తొక్క తోటకూర అని ఏదేదో చెప్తారు, అందుకే ఫోన్ చేయట్లేదు అంటాడు అగస్త్య. అగస్త్య ఆడపిల్లలాగా అలుగుతున్నావు, బుంగమూతి పెడుతున్నావు, ఏంటిది అని వీడియో కాల్లో చూసి అడుగుతుంది అక్షిత. ఇంతకీ తిన్నావా అని అడుగుతాడు. హా తిన్నాను, హాస్పిటల్ నుంచి వచ్చేటప్పుడు తినేసి వచ్చాను అంటుంది. బానే ఉన్నావు కదా అని అడుగుతాడు. ఇలా కనిపిస్తున్నాను, మళ్ళీ అడుగుతావేంటి? మిస్ you అక్కి. అక్కి ఏంటి కొత్తగా? నా ఇష్టం, నా పెళ్ళాన్ని ఎలాగైనా పిలుస్తాను, మధ్యలో నీకేంటి మిస్సెస్ అగస్త్య అని అడుగుతాడు. మీ పెళ్ళాన్ని మీ ఇష్టం వచ్చినట్టు పిలుచుకోండి, నాకెందుకు మధ్యలో? ఇక నేను వెళ్తున్నాను, బాయ్ అని ఫోన్లో కనిపిస్తున్న అగస్త్యకి ఒక ముద్దు పెట్టి ఫోన్ పెట్టేసి వెళ్ళిపోతుంది.
లవ్ you రా అని తను కూడా ఫోన్ పెట్టేస్తాడు. ఇక మినిస్టర్ గారు టీవీ ఛానల్ దగ్గరికి బయలుదేరారు. మినిస్టర్ గారు వస్తున్నప్పుడు ఆటోమేటిక్గా హంగామా చేస్తారు కదా, బొకేలు, దండలు. సీఈఓ రావటం ఇలా గ్రాండ్గానే ఏర్పాటు చేశారు ఆ ఛానల్ వాళ్ళు. అందరూ ఆయనకి దండలు వేసి సాదరంగా ఆహ్వానించి శాలువా కప్పి చిన్న చిన్నపాటి సన్మానం కూడా నిర్వహిస్తారు. ఇక ఆయన అక్కడికి వచ్చాక కాఫీ, పలహారాలు కూడా ఏర్పాటు చేస్తారు. లైట్గా అయినా తీసుకోండి సార్, ఎందుకంటే లైవ్ షో కదా, కొంచెం లేట్ అవుతుంది. చాలామంది చాలా ప్రశ్నలు అడుగుతారు, వాటన్నిటికీ మీరు ఓపిగ్గా తీరిగ్గా సమాధానం చెప్పాలి కదా, తినండి అంటారు. ఆయనకి చాలా గర్వంగా అనిపిస్తుంది. ఆ కాలనీలో లైట్లు వేయించినందుకు నన్ను ఒక దేవుడిలా చూస్తున్నారు. పైగా అక్షిత చనిపోయింది, ఇక మామూలు సంతోషంగా లేదు మినిస్టర్ గారికి. సెక్యూరిటీ వాళ్ళు చెక్ చేసిన తర్వాత లైట్గా తీసుకుంటారు మినిస్టర్ గారు. మినిస్టర్ గారు వెంట ఫోన్ తీసుకొని అవి తింటూ మినిస్టర్కి తెలిసిన ఎమ్మెల్యేలకు, చుట్టాలకి అలా చాలామందికి కూడా ఫోన్ చేసి నా ఇంటర్వ్యూ టీవీలో వస్తుంది, అందరూ చూడండి అని చెప్తాడు. కొంతమంది ఇష్టంతో చూస్తామన్నారు, కొంతమంది కోపంతో చూడాలని నిర్ణయించుకున్నారు. ఆ పార్టీ ప్రెసిడెంట్కి, పార్టీ కార్యకర్తలకి అలా చాలామందికి ఫోన్ చేసి ఇంటర్వ్యూ చూడమని చెప్పాడు. టీవీలో ఇంటర్వ్యూ వస్తుందిగా, పైగా లైవ్ షో, ఎవరెవరు ఎలాంటి ప్రశ్నలు అడుగుతారో తెలీదు, దానికి ధీటుగా సమాధానం చెప్పాలని తన పిఏని కూడా పక్కన నిలబెట్టుకున్నాడు. ఇక లైవ్ షో స్టార్ట్ అయింది. మినిస్టర్ గారిని కవర్ చేస్తున్నారు. అందరికీ నమస్కారం. ఇంటర్వ్యూ ఇచ్చే అంత గొప్పవాణ్ణి ఏం కాదు, కానీ మన ఛానల్ వాళ్ళు బ్రతిమలాడారు. పైగా నేను చేసిన సేవలు అనన్య సామాన్యమైనవి, ఇవన్నీ జనాలకు తెలియాలి. అలా తెలిసి మీ అందరికీ మంచి జరుగుతుందని, మీ అందరికీ న్యాయం చేస్తానని నమ్మకం కలిగితేనే కదా మళ్ళీ నాకు ఓటేసేది. అందుకే ఒప్పుకొని ఇంటర్వ్యూకి వచ్చాను. నిజానికి ఇలాంటివి నాకు అస్సలు ఇష్టం లేదు అంటారు మినిస్టర్ గారు. అబచా అని పక్కనే ఉన్న పిఏ అనుకుంటాడు. యాభై లక్షలు ఎదిరించి మరీ టీవీలో ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు. సరే సరే, నా గురించి ఎందుకు కానీ ఇక మొదలు పెడదామా అంటారు. అలాగే అనగానే ఫస్ట్ ఒక అతను లేచి, మా కాలనీలో మీరు కరెంటు తెప్పించినందుకు మీకు చాలా thanks. కేవలం మీకు ధన్యవాదాలు తెలియజేసుకోవడానికి ఇక్కడ దాకా వచ్చాను అనడంతో అక్కడ ఉన్న వాళ్ళందరికీ క్లాప్స్ కొడతారు. చాలా గర్వంగా భుజం ఏదైనా కండవా సరిచేసుకుంటారు మినిస్టర్ గారు.
ఈలోగా ఒక అమ్మాయి పైకి లేచి, ఆఫీస్కి వెళ్లే దారిలో చాలామంది మిమ్మల్ని ఏడిపిస్తున్నారు, ఎందుకంటే ఆడపిల్లలు భద్రత చూసుకోవాల్సింది మీరే కదా అని రిక్వెస్ట్ చేస్తుంది. తప్పకుండా అమ్మ, ఏ ఏరియాలో చెప్పు, ఆ ఏరియాలో పోలీసులకి చెప్తాను, పిఏ ఆ అమ్మాయి దగ్గర డీటెయిల్స్ తీసుకో అంటాడు. Thank you sir అని అలా అడగగానే ఇలా చేస్తాము అంటున్నారు, పైగా డీటెయిల్స్ ఇవ్వమంటున్నారు, పోలీసులతో మాట్లాడతాము అంటున్నారు, మీలాంటి వాళ్ళు ఉండాలి సార్ అని నవ్వుతూ అమ్మాయిలు కూర్చుంటుంది. ఇక ఇలా పొగుడుతూ ఉంటే అసలు భూమి మీద నిలబడలేదు మినిస్టర్ గారు. ఇక ఇలా పొగుడుతూ ఉంటే అసలు భూమి మీద నిలబడలేదు మినిస్టర్ గారు. ఇక అన్ని ప్రశ్నలు చెప్పలేం కదా, కొంతమంది రకరకాల ప్రశ్నలు వేస్తారు, అది అయిపోయింది. ఆర్య ఆ జనంలో మధ్యలో నుంచి లేస్తాడు. ఆర్యని చూడగానే, నువ్వేంటి ఇక్కడ ఉన్నావు? నీకేదైనా కావాలంటే మన ఇంటికి వస్తే పని చేస్తాను కదా, దాదా అంటూ దగ్గరికి పిలుస్తాడు ఆర్యని. ఆర్య కూడా దగ్గరికి వచ్చి, మీరు మాకు బంధువులే కావచ్చు, తెలిసిన వాళ్లే కావచ్చు, కానీ ఒక మినిస్టర్ గారు కదా, నేను మీకు గౌరవం ఇవ్వాలి, మర్యాదగా చూసుకోవాలి, అందుకే నా సమస్య ఏంటో ఇక్కడ చెప్దామని వచ్చాను అంటాడు. ఇన్ని కోట్ల మంది ప్రజానికానికి సహాయం చేస్తున్నాను, అలాంటిది నీకు హెల్ప్ చేయలేనా? ఏంటో అడుగు ఆర్య అని ప్రేమగా ఆర్య చేపట్టుకుని మరీ మాట్లాడుతున్నారు. ఇదేంటి ఆర్యతో ఎంత ప్రేమ చూపిస్తున్నాడు, ఇంత ప్రేమగా మాట్లాడుతున్నాడు అని తల్లి కూతుళ్ళకి అర్థం కాదు. ఇదంతా రాజకీయంలే, మనకు అర్థం కాదు అంటుంది. టీవీ చూస్తున్న అగస్త్య నవ్వుతూ, వాడు నిన్ను ముంచడానికి వచ్చాడు అని అర్థం చేసుకోలేక తెగ నవ్వుకు నవ్వుతున్నావు కదా అనుకుంటాడు. నిజానికి ఆర్యకి హెల్ప్ చేయడం కూడా ఇష్టం లేదు మినిస్టర్ గారికి, కానీ ఇప్పుడు లైవ్ షో కదా అలా నటిస్తున్నాడు. నా పేరు ఆర్య గోయంకా, నాకు తెలుసు ఆర్య, నీ ప్రాబ్లం ఏంటో చెప్పు. కొత్త కంపెనీ పెట్టుకోవడానికి ఏదన్నా కంపెనీతో టైఅప్ అవుతున్నావా, లేకపోతే ఎక్కడైనా స్థలాలు కావాలా చెప్పు, నేనున్నాను కదా, నీకు హెల్ప్ చేస్తాను, చాలామందికి ఉద్యోగాలు ఇప్పిస్తాను అంటే నేనెందుకు కాదంటాను అని మినిస్టర్ గారు అత్యుత్సాహం చూపిస్తున్నారు. మీ అందరికీ తెలిసే ఉంటుంది, కొన్ని రోజుల క్రితం నా మీద అటాక్ జరిగింది. ఆల్మోస్ట్ చనిపోతానేమో అనుకున్నాను, కానీ దేవుడు హెల్ప్ చేశాడు, అందుకే బ్రతికి బయటపడ్డాను. ఇదేంటి ఆర్య దీని గురించి మాట్లాడుతున్నాడు అనుకుని కాస్త కంగారు పడతారు మినిస్టర్ గారు. అది ఎవరు చేశారు, ఎందుకు చేశారు, అసలు అటాక్ చేసిన వాళ్ళ వెనక ఎవరున్నారు, వాళ్ళ ఉద్దేశం ఏంటి? ఇలాంటి విషయాలన్నీ తెలుసుకోవాలి. ఆరాటంగా ఉంది మినిస్టర్ గారు అని ఆర్య అడిగేసరికి అప్పటికే గుటకలు మింగుతున్నారు మినిస్టర్ గారు. మరి మినిస్టర్ ఆర్యకేం చెప్తారు? ఇక తర్వాత ఏం జరగబోతుంది? అగస్త్య ఆర్య ఏం ప్లాన్ వేశారు అనేది పార్ట్ ఫిఫ్టీ ఫోర్లో తెలుసుకుందాం. ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you, bye.